Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ఆగడాలు రోజురోజుకు ఎక్కువైపోతున్నాయి. 2014 ఎన్నికల్లో అధికారంలోకి రాగానే కాపులను బీసీలో చేర్చుతామని అధినేత చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. తర్వాత ఆ హామీని పట్టించుకోకుండా తుంగలో తొక్కేశారు. దీన్ని నమ్మి 2014 ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కాపులు మొత్తం వైఎస్ఆర్ పార్టీని కాదని అధికార టీడీపీకి ఓట్లు వేసి గెలిపించారు. దీనికి ముఖ్య కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే విషయం కూడా అందరికీ తెలిసిందే. కాపు సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ టీడీపీకి మద్దతు ఇవ్వడంతోనే కాపులు మొత్తం టీడీపీకి ఓటు వేశారని అందరికీ తెలుసు. కాపులను బీసీల్లో కలపాలని MUDRAGADA PADMANABAM గతం నుంచి అనేక ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. కాపులను బీసీలో చేర్చాలంటూ కాపు ఉద్యమ నేత పాదయాత్రకు పిలుపునిచ్చారు. దీంతో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, GUNTUR జిల్లాల నుంచి పోలీసులు మోహరించారు. MUDRAGADA సొంత గ్రామమైన కిర్లంపూడిలో 144 సెక్షన్ అమల్లో ఉంది. 3000 మంది పోలీసులతో పహారా కాస్తున్నారు. ఎంత జరుగుతున్నా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ స్పందించకపోవడంతో కాపు నేతలతో పాటు ఏపీలో ప్రజలు ఆయనపై మండిపడుతున్నారు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టానన్న పవన్ ఇప్పటి వరకు ఎక్కడికి పోయారు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి పవన్ ఏ విధంగా స్పందిస్తారో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.